Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే అందిన వార్త, సీనియర్ సిటిజన్లకు 50 ఏళ్ళు దాటిన వారందరికీ ప్రభుత్వం గుడ్ న్యూస్. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు కనుక చూసుకుంటే, సీనియర్ సిటిజన్స్ డిజిటల్ కార్డును పొందడానికి 60 ఏళ్ళు నిండిన పురుషులు మరియు 58 నిండిన మహిళలు అర్హులు. ఈ డిజిటల్ కార్డులపై వ్యక్తి యొక్క బ్లడ్ గ్రూప్ మరియు అత్యవసర సంప్రదింపు నెంబర్లు కూడా ఉంటాయి. మనము చూసుకున్నట్లు అయితే ఈ డిజిటల్ కార్డుల కోసం అర్హులైన వయోవృద్ధులు సచివాలయంకు వెళ్ళి పాస్పోర్ట్ ఫోటో, ఆధార్, కుల ధృవపత్రాలు, బ్యాంక్ ఖాతాతో 40 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేసుకోవాలి. ఈ డిజిటల్ కార్డు పొందిన వాళ్ళు ప్రభుత్వ పథకాల్లో రాయితీ, అలాగే రవాణా సౌకర్యాలు, బ్యాంకింగ్ ప్రయోజనాలు పొందగలుగుతారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం వయోవృద్ధులను దృష్టిలో పెట్టుకొని వాళ్లకు అనేక సౌకర్యాలను కలిగించేందుకు ముందుకు అడుగులు వేస్తుంది. తాజాగా కూటమి ప్రభుత్వం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా వయోవృద్ధులకు సీనియర్ సిటిజన్ కార్డులను డిజిటల్ రూపంలో అందించేందుకు అన్ని పనులను ప్రారంభించింది. ఈ డిజిటల్ గుర్తింపు కార్డు 60 ఏళ్ళు నిండిన పురుషులకు మరియు 58 ఏళ్ళు నిండిన మహిళలకు ప్రభుత్వం జారీ చేస్తుంది. అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ రంగాల్లో అనేక రకాల సేవలను పొందడానికి వయోవృద్ధులకు ఈ కార్డు చాలా ఉపయోగపడుతుంది. సీనియర్ సిటిజన్లకు ఇది ఒక గుర్తింపు పత్రంగా మాత్రమే కాకుండా ఈ కార్డులో అనేక ముఖ్యమైన సమాచారం కూడా ఉంటుంది. ఈ డిజిటల్ కార్డుపై ఆ వ్యక్తి యొక్క బ్లడ్ గ్రూప్తో పాటు వాళ్ళు అత్యవసర సమయంలో సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు కూడా ప్రత్యేకంగా పొందపరచడం జరిగింది. డిజిటల్ కార్డుపై ఉన్న వివరాలు వారికి ఏదైనా ఆరోగ్యపరమైన అత్యవసర పరిస్థితి ఏర్పడిన సందర్భంలో వచ్చిన సహాయం అందించడానికి చాలా ఉపయోగపడతాయని అధికారులు తెలిపారు. అర్హులైన వయోవృద్ధులు డిజిటల్ కార్డును పొందడం చాలా సులభం. వాళ్ళు తమ పాస్పోర్ట్ సైజు ఫోటోతో ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ ఖాతా వివరాలు మరియు కుల ధృవపత్రం వంటివి తీసుకొని వెళ్ళి తమకు సమీపంలోని ఉన్న గ్రామ లేదా వార్డు సచివాలయ దగ్గర దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కార్డు పొందడానికి నామమాత్రం రుసుము 40 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. అలాగే మీ ఆధార్ కార్డుతో అనుసంధానమయ్యే ఉన్న మొబైల్ ఫోన్ కూడా తీసుకొని వెళ్ళాలి. ఈ పత్రాలన్నీ తీసుకొని వెళ్తే మీకు కేవలం 10 నిమిషాలలో ఈ ప్రక్రియ పూర్తి అవుతుంది. ఇది ఫ్రెండ్స్, 50 ఏళ్ళు 58 ఏళ్ళు నిండిన వయో వృద్ధులకు వచ్చిన వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.